N today NEWSకు స్వాగతం. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం బూరుగుగూడెం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేర రాష్ట్రంలో ప్రతి గ్రామ పంచాయతీలను బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన గ్రామ సభలలో భాగంగా బూరుగుగూడెం గ్రామంలో గ్రామ సభను ఏర్పాటు చేశారు. సందర్భంగా nodal officer SVS Brahmachari, special officer Venkataratnam, MPDO K Durgaprasad, panchayat కార్యదర్శి ఎన్ రజని, మాజీ జడ్పీటీసీ సభ్యులు దేశిరెడ్డి రాఘవరెడ్డిలు మాట్లాడుతూ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం ద్వారా సన్న చిన్నకారు రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయు వివిధ పథకాల గురించి, పనుల గురించి వివరించారు. ఈ పథకాలను అర్హులందరూ తప్పకుండా వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, ప్రజలు, అధికారులు పాల్గొన్నారు.
ఉపాధి హామీ పథకం అనేటటువంటి దాని కింద MGNREGS లో భాగంగా మన గ్రామ పంచాయతీల్లో చేపట్టవలసినటువంటి కార్యక్రమాలని మీరు ఐడెంటిఫై చేసినటువంటి ఏ ప్రోగ్రాంలు అయితే ఫలాని కాలువ కానీ, లేకపోతే రోడ్డు కానీ, లేకపోతే ఇంకా ఏదైనా సీసీ రోడ్లు కానీ ఏవైనా గుర్తించినట్లయితే వాటిని ఈ రోజున ఈ గ్రామ సభలో మీరు నోట్ చేయించుకొని తీర్మానం అంగీకరింపజేసుకుంటే ఇవి మొత్తం గవర్నమెంట్కి పంపించి అక్కడ ప్రయారిటీ ప్రాతిపదికన వారు శాంక్షన్ చేసి మనకి ఆ వర్క్స్ అన్నీ కూడా మన గ్రామానికి చేయడానికి అవకాశం ఉంది. మరి వీరు వారు అని లేకుండా పెద్ద ఎత్తున మినిమం 50 నుంచి 100 వర్కులు ఎన్నైనా మనం ఇందులో నోట్ చేయించుకుంటే భవిష్యత్తులో కూడా ఈ ఒక్క రోజుతోనే ఇది పోదు. భవిష్యత్తులో కూడా ఈ 5 సంవత్సరాల్లో ఈ ఇచ్చినటువంటి లిస్టులో ఉన్నటువంటి ఆ ప్రాధాన్యత క్రమంలో మనం వర్కులు చేయించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా మరి ఈ రోజున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన MDO గారికి, DLDO గారికి, అలాగే మన రాఘవరెడ్డి గారికి, గ్రామం నుంచి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ఈ కార్యక్రమ సందర్భంలో అందరికీ అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ పాంప్లెట్లో మీరు చూసారో లేదో ఒక 2 నిమిషాలు వర్క్లన్నీ కూడా తర్వాత చెప్తా, ఐటమ్ వారీగా చెప్పడం జరుగుతుంది. మహాత్మా గాంధీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యం సాధించాలంటే గ్రామ పంచాయతీరాజ్ వ్యవస్థలో గ్రామ పంచాయతీలు అత్యంత కీలకం. ప్రజల భాగస్వామ్యంతో గ్రామ ప్రణాళికలు తయారు చేసి వాటిని అమలు పరిచినప్పుడే గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందుతాయి. దీనికి గ్రామ సభ నిర్వహణ అన్నది అత్యంత కీలకం. ఉపాధి హామీ చట్టం పేర 16/1 ప్రకారం పథకంలో చేపట్టవలసిన పనులు, ప్రాజెక్టులు గుర్తించటం గ్రామ పంచాయతీ యొక్క బాధ్యత. అలాగే చట్టంలోని పేరా 3 ప్రకారం గ్రామ సభ సిఫార్సులు పరిగణలోకి తీసుకొని గ్రామ ప్రణాళికలు, ఉపాధి హామీ చేపట్టే పనుల షెల్ఫులు సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. అందులో భాగంగానే 2024-25 ఆర్థిక సంవత్సరానికి గ్రామంలో చేపట్టవలసినటువంటి పనులు గుర్తింపు కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు, అంటే ఈ రోజున ఆగస్టు 23, 2024న 13,326 గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఉపాధి హామీ పనుల్లో ఉపాధి హామీ కూలీలు హక్కులు, రాజీ లేని అంశాలు, ఉపాధి హామీలు చేపట్టేటటువంటి పనులు, సామాజిక తనిఖీ ప్రాముఖ్యత తదితర విషయాల పట్ల గ్రామీణులకు అవగాహన కల్పించి తద్వారా నాణ్యమైన పనుల ప్రణాళికలను రూపొందించడానికి ఈ గ్రామ సభలు వేదిక కానున్నాయి. స్వర్ణ గ్రామ పంచాయతీ అమలులో భాగంగా గ్రామ సభలను నిర్వహించుకుంటున్నాం. గృహ అవసరాల కల్పనలో భాగంగా విద్యుత్ కనెక్షన్లు, కుళాయిలు ఏర్పాటు, మరుగుదొడ్లు సదుపాయం, ఎల్పిజి గ్యాస్ సదుపాయాలను గ్రామ పంచాయతీలో అన్ని కుటుంబాలకు అందించాలి. సాధారణ సదుపాయాల మెరుగుదలలో భాగంగా నీటి సరఫరా పథకం, డ్రైనేజ్ సదుపాయం, ద్రవ్య వ్యర్థాల నిర్వహణ, వీధి దీపాలు, సిమెంట్ రోడ్లు, ఘన వ్యర్థాల నిర్వహణ వంటి సేవలను అందించాలి. మెరుగైన అనుసంధాన రోడ్లలో భాగంగా ప్రతి గ్రామం నుంచి మార్కెట్లు, పట్టణాలకు వెళ్లేందుకు గ్రామ పంచాయతీ, పంచాయతీ లింకు రోడ్లు నిర్మించాలి. స్వయం సమృద్ధి, మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా సుస్థిర గ్రామీణ జీవన పరిస్థితులకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయాలి. నీటి సంరక్షణ పనులు, పండ్ల తోటలు, మల్బరీ తోటలను అభివృద్ధి చేయాలి. అలాగే పశువుల షెడ్లను నిర్మించాలి. ఇప్పుడు ఇందులో నేను చెప్పినటువంటి వాటిలో అన్ని రకాలైనటువంటి పనులు కూడా దీంట్లో ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి మనం ప్రపోజల్సే మనం తీసుకుంటాం. మనం చేసేది ఏంటంటే ఈ గ్రామ సభ ద్వారా మీ దగ్గర నుంచి ప్రతిపాదనలు తీసుకొని గవర్నమెంట్కి పంపడం ప్రస్తుతం చేసేటటువంటి పని. ఆ ప్రతిపాదనలు ఇవ్వమని ఈ గ్రామ సభ ద్వారా మీ అందరినీ కోరుతున్నాను. ప్రపోజల్స్, అలాగే నీటి సంరక్షణకు సంబంధించిన పనులు, అలాగే మౌలిక సదుపాయాల రూపకల్పనకి సంబంధించినవి, వ్యక్తిగత లబ్ధినిచ్చేటటువంటి పనులు. అంటే వ్యక్తిగత లబ్ధినిచ్చేటటువంటి పనులు అంటే పొలం గట్లపై మొక్కల పెంపకం, ఇలాంటివి కూడా వ్యక్తిగత లబ్ధిలో వస్తాయన్నమాట. రైతుల భూముల్లో సేద్యపు నీటి కుంటల నిర్మాణం కూడా, ఫామ్ పాండ్లు అని ఉన్నాయి, అవి కూడా దీంట్లోకే వస్తాయి. వ్యక్తిగత భూముల్లో భూమి అభివృద్ధి చేయటం, మనకి భూములు కనుక ఎత్తు పొలాలు అలా ఉంటే దాన్ని అభివృద్ధి చేసే పని కూడా దీంట్లో పెట్టుకొని చేసుకోవచ్చు. తర్వాత రైతుల భూముల్లో సరిహద్దు కందకాలు తవ్వటం, తర్వాత వ్యవసాయ బావుల నిర్మాణం, ట్రెంచెల నిర్మాణం, భూసార సంరక్షణ కందకాలు తవ్వటం, కాలువలు తవ్వటం, కాలువల పూడిక తీత, అంటే మనకి పొలాల్లో ఉండేటటువంటి పంట కాలువల పూడిక తీత కూడా ఉంటుంది దీంట్లో. అలాగే గడ్డి పెంపకం, షెడ్లు నిర్మాణం, కోళ్ళ షెడ్లు కానీ, మరి వీటికి సంబంధించినటువంటి తర్వాత గొర్రెలకి సంబంధించి షెడ్ల నిర్మాణం, కోళ్ల ఫారాల నిర్మాణం, అలాగే పట్టు పురుగుల షెడ్లు కానివ్వండి, వ్యక్తిగత పండ్ల తోటల పెంపకం కానివ్వండి, అలాగే మల్బరీ తోటలు కానివ్వండి, పూల తోటలు కానివ్వండి, అలాగే సుస్థిరత ఆదాయాన్ని ఇచ్చేటటువంటి మొక్కల నర్సరీలను కానివ్వండి, ఇంకుడు గుంటలు, వర్మీ కంపోస్టు, అలాగే ఈ పనులన్నిటికీ కూడా వర్క్ శాంక్షన్ అయ్యాక మీరు ఇచ్చినటువంటి పనులన్నీ గవర్నమెంట్కి పంపించి అక్కడ శాంక్షన్ అయ్యాక 90 రోజుల్లో ఈ వర్క్లన్నీ కంప్లీట్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుందన్నమాట.
ఓటు ఉన్న ప్రతి వ్యక్తి కూడా మెంబరే. గ్రామ పంచాయతీ మీటింగ్ వేరు, గ్రామ సభ మీటింగ్ వేరు. గ్రామ పంచాయతీ మీటింగ్ అంటే వార్డు మెంబర్లు, సర్పంచి, ఉప సర్పంచి వాళ్ళు గ్రామానికి అవసరమైన వివరాలు తెలియజేస్తారు. అదే ఈ గ్రామ సభ అలా కాదు. గ్రామ సభలో ప్రతి వ్యక్తి కూడా, అంటే 18 సంవత్సరాలు దాటిన ప్రతి వ్యక్తి కూడా గ్రామ సభలో మెంబరే. మీకు కావాల్సిన ఇందాక చదివారు 46 రకాలు, ఇవి చూశారు కదా. ఈ 46 రకాల్లో మీకు ఏదన్నా కావాలనుకుంటే ఇక్కడ పేరు రాయించుకుని, నాకు ఒక రెండు ఎకరాల పొలం ఉంది, నేను దాంట్లో గులాబీ మొక్కలు వేసుకుంటాను, మీ పేరు రాయించుకోండి. దానికి సంబంధించి గులాబీ మొక్కలతో పాటు మొక్కలు పెరిగేదాకా ప్రతిరోజు నీళ్లు పోయటానికి ఇంతనే డబ్బులు ఇస్తారు. అలాగే మీకు ఇది అవసరం లేదు, మీ ఇంటి పక్కన కల్వర్ట్ కావాలి, కల్వర్ట్ కావాలంటే దానికి ఇక్కడ మా ఇంటి పక్కన మురుగునీళ్ళు పోవట్లేదు, ఇక్కడ కల్వర్ట్ కావాలని మీ పేరు రాసి ఇక్కడ రాసుకుంటే దాన్ని ఎస్టిమేట్లు వేసి అది కంప్లీట్ చేస్తారు. ఇది ఎప్పుడూ ఉన్న ప్రాసెసే. కాకపోతే ఏంటంటే అప్పుడు సరిగా ఫండ్స్ లేక ఇవన్నీ చేయలేకపోవడం వల్ల ఎక్కువగా పార్టిసిపేట్ చేయలేక గ్రామస్తులు కూడా. ఇప్పుడు అలా కాదు, వాళ్ళు ఏమన్నారంటే కొత్తగా వచ్చిన గవర్నమెంట్ ఇలా కాదు, ఏదో నలుగురు కూర్చొని చీకట్లో లేకపోతే ఒక గదిలో కూర్చొని రాసుకోవడం కాదు, గ్రామస్తులు అందరి ముందు పెట్టండి, ఎవరెవరికి ఏం అవకాశాలు ఉన్నాయి, వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయి అవన్నీ రాసుకోండి, ఒక ప్రయారిటీ లాగా తయారు చేసుకోండి. తయారు చేసుకున్న తర్వాత ఆర్డర్ ప్రకారం మొత్తం అన్నీ కూడా చేపడతాము, అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇట్లా చేసింది. కాబట్టి మీరు అందరూ కూడా ధన్యవాదాలు. చాలామంది వచ్చారు మీటింగ్కి. మీకు ఏమి కావాలో అవన్నీ రాసుకుంటే మీ పేరు మీద రాసుకుని
ఈ గ్రామ సభ యొక్క లక్ష్యం మీ ఎంపీడీఓ గారు చాలా డీటెయిల్గా తెలియజేశారు.
దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఒకటి, ఇది వరకైతే గ్రామ సభలు ఏదో నామకే వాస్తే జరిగి 10 మంది 15 మంది వస్తే జరిగి ఫీల్డ్ అసిస్టెంట్ చెప్పిన టెక్నికల్ అసిస్టెంట్ చెప్పిన రాసుకుని వెళ్ళిపోయేవారు. అలా కాదు, ఇది సమగ్రంగా మనం చర్చించుకుని గ్రామంలో ఏమేమి కావాలి. కొన్ని ఎంపీడీఓ గారు చెప్పారు చక్కగా. అయ్యి గ్రామంలో మనకు రోడ్డు ఇంతవరకు కూడా గ్రావెల్ కూడా పోయిన రోడ్లు ఏమైనా ఉంటే అలాంటి రోడ్లు కూడా గుర్తించాలి. లింక్ రోడ్లు, అలాగే మెయిన్ గ్రామాలకు వెళ్ళే అప్రోచ్ రోడ్స్ ఇవి గుర్తించాలి. అలాగే డ్రైనేజ్, సీసీ డ్రైన్స్ లాంటివి ఎక్కడెక్కడ డ్రైన్ కావాలి ఇలా గుర్తించుకోవాలి. అలాగే రైతులకి సంబంధించి మొక్కల పెంపకానికి ఎంజీఎన్ఆర్జీఎస్లో మీకు ఇస్తున్నారు, అది ఉపయోగించుకోవాలి. అందరూ బెనిఫిట్ పొందేటట్టుగా చూసుకోవాలి మనం. అంటే ప్రభుత్వం ఇచ్చేటటువంటి అవకాశాన్ని చక్కగా ప్రజలు సద్వినియోగం చేసుకునేటట్టు మనం ప్రయత్నం చేయాలి. ఏ ఒక్కరు కొంతమంది తెలియక వాళ్ళ పనాలు చేసుకుంటూ పొలం పని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు, తలంచుకుని వెళ్ళిపోతూ ఉంటారు, ఏం పట్టించుకోరు వాళ్ళు. కానీ వాళ్ళకు కూడా మనం ఇంటిమేషన్ ఇచ్చి ఈ గ్రామ సభలో వాళ్ళ పేరు, ఎక్స్టెంట్, ఎకరాలు అవి నోట్ చేసుకున్నట్లయితే మనం ప్రపోజల్ పంపిస్తాం. ఇక స్వర్ణ గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రతి కుటుంబానికి ఉండవలసినటువంటి కనీస అవసరాలు మొదట ఇల్లు, తర్వాత కరెంట్ ఉండాలి, త్రాగునీరు ఉండాలి, ఇవన్నీ కూడా కంపల్సరీ ఉండాలి. ఎవరైతే లేరు, ఏ కుటుంబాలకైతే ఇవి లేవో అది మనం గ్రామ సభలో ఐడెంటిఫై చేసి వేరుగా తయారు చేయాలి. అలాగే ఈ గ్రామ సభలోనే ఈ స్వర్ణ గ్రామ పంచాయతీకి సంబంధించి మనం చేయాల్సి చాలా ఉన్నాయి. గ్రామాల్లో కొన్ని వీధులకి ఎలక్ట్రికల్ లైన్ లేకపోవచ్చు. ఎలక్ట్రికల్ లైన్ పలానా ఇంత దూరం నుంచి ఇంత దూరం పలానా ఇంటి వరకు కూడా ఎలక్ట్రికల్ లైన్ లేదు, ఏర్పాటు చేయాలని మీరు కోరాలి. అది రికార్డ్ చేస్తారు. అది ప్రభుత్వానికి ఈ ఎంజీఎన్ఆర్జీఎస్లో ఛాన్స్ లేనప్పటికీ ప్రభుత్వం నుంచి నిధుల్లో మంజూరు చేసే అవకాశం ఉంది. దీన్ని పూర్తిగా మనం ఉపయోగించుకోవాలండి. అన్ని రకాలైనవి ఉన్నాయి, సద్వినియోగం చేసుకుంటే సక్సెస్ అవుతాం మనం.
ఇచ్చారండి. దానిలో 4 థీమ్లు ఇచ్చారు. అందులో ఇళ్లకు విద్యుత్ కనెక్షన్లు, కుళాయి కనెక్షన్లు, మరుగుదొడ్డి సదుపాయం, వంట గ్యాస్ కనెక్షన్లు, ఇది ఒకటో అంశం అండి. రెండో అంశం వచ్చి మురుగునీటి వ్యవస్థ నిర్మాణము, నిర్వహణ, వీధి దీపాలు, సిమెంట్ రహదారులు, ఘన వ్యర్థ నిర్వహణ, ఇది రెండో అంశము. మూడో అంశముగా గ్రామాల్లో అంతర్గత రహదారుల నిర్మాణం, గ్రామాల నుండి మండల కేంద్రాలకు లింక్ రోడ్లు. నాలుగో అంశం వచ్చేసి వర్షపు నీటి సంరక్షణకు ఇంకుడు గుంటల ఏర్పాటు, పంట కుంటల నిర్మాణము, అదొకటి. ఉద్యానవన పట్టు పరిశ్రమ అభివృద్ధికి సదుపాయాల కల్పన, పశువుల పెంపకం, షెడ్ల నిర్మాణానికి సహకారం అండి.
వీటన్నిటిని మనం రాబోయే రోజుల్లో మనకి ఏం అవసరం ఉన్నాయో అవి కల్పించుకొని మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటాం కోసం పెట్టారండి. స్వర్ణ గ్రామ పంచాయతీలు అనే అంశం ఒకటి ఈ సభలో మనం చర్చించుకుంటున్నాం.
చెప్పిన నారమ్స్ ప్రకారంగా ఈ గ్రామ సభలో అందరికీ కావాల్సినవి రాసి ఉన్నాయి. అట్లనే రోడ్లు, లింక్ రోడ్లు మొత్తం కూడా రాసిస్తే పైనుంచి వచ్చిన ఆదేశాల ప్రకారంగా, శాంక్షన్ ప్రకారంగా మళ్ళీ మనకి ఇస్తాం.